ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జూలై 4 శుక్రవారం. నేటి మన ధ్యాన లేఖనం సమూయేలు మొదటి గ్రంథం 15వ అధ్యాయం 24, 25 వచనాలు. సౌలు జనులకు జడిసి వారి మాట వినినందున నేను యెహోవా ఆజ్ఞను నీ మాటలను మీరి పాపము తెచ్చుకొంటిని. కాబట్టి నీవు నా పాపమును పరిహరించి నేను యెహోవాకు మ్రొక్కునట్లు నాతో కూడా తిరిగి రమ్మని సమూయేలును వేడుకొనెను. వ్యాఖ్యానాంశం: నేను పాపం చేశాను అని చెప్పిన ఏడుగురు, నాలుగో భాగం సౌలు. వ్యాఖ్యానాంశం: నేను పాపం చేశాను అని చెప్పిన ఏడుగురు, నాలుగో భాగం సౌలు. వ్యాఖ్యానాంశం: మతపరమైన పాపికి సౌలు ఒక ఉదాహరణ. ప్రారంభంలో సౌలు తాను ప్రయోజకుడన్నట్లుగా కనిపించాడు. ప్రజలు అతనిని మెచ్చుకున్నారు. అతడు భుజములు మొదలుకొని పైకి ఇతరుల కంటే ఎత్తుగలవాడుగా కనబడేవాడు. సమూయేలు మొదటి గ్రంథం 10వ అధ్యాయం 23వ వచనం చదవండి. సహజంగా చెప్పాలంటే అతనికి మంచి దేహదారుఢ్యం ఉంది. ప్రజలు అతి సులభంగా అతనిని వెంబడించి యుద్ధానికి వెళ్ళగలరు. సమూయేలు ప్రవక్త పట్ల అతనికి గౌరవప్రదమైన భయముంది. అతడు ప్రవచించాడు కూడా. అందువలన సౌలును ప్రవక్తలలోనున్నాడా అను సామెత పుట్టింది. సమూయేలు మొదటి గ్రంథం 19వ అధ్యాయం 24వ వచనం చదవండి. అలాగైతే సమస్య ఏమిటి? దీనికి జవాబేమిటంటే బయటికి కనిపించేదంతా నిజం కాదు, అది మోసం కూడా కావచ్చు. సౌలు శరీర విషయమందు చక్కగా అగపడగోరువాడు అని గలతీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 12వ వచనం చదివితే మనకు అర్థమవుతుంది. అతడు మతపరమైన పదాలను ఉపయోగించి మాట్లాడగలడు అని నేటి ధ్యానవచనంలో చూడవచ్చు. సౌలు జీవితమంతా ఇలాంటి మాటలు ఉపయోగిస్తూనే ఉన్నాడు. కానీ అతనిలో నిజమైన ఆత్మ సంబంధమైన వివేచన గాని, దేవుని పట్ల ఎటువంటి అనుభూతి గాని, ఏ సందర్భంలోనైనా సముచితమైన ఆత్మ సంబంధమైన ప్రవర్తన గాని కనిపించదు. సౌలు మూడు వేరువేరు సందర్భాలలో నేను పాపం చేశాను అని పలికాడు. సమూయేలు మొదటి గ్రంథం 15వ అధ్యాయం 24వ వచనం, 30వ వచనం, అలాగే సమూయేలు మొదటి గ్రంథం 26వ అధ్యాయము 21వ వచనం చదవండి. కానీ ఎప్పుడూ అతనిలో నిజమైన మార్పు రాలేదు. యెహోవా వలన అభిషిక్తుడైన దావీదు పట్ల అతడు క్రూరంగా ప్రవర్తించినందుకు కొన్నిసార్లు బాధపడ్డాడు. కానీ కొంతకాలం తర్వాత మరలా తన పాత పంధాలోకి వచ్చాడు. మనం చిన్నప్పుడు ఆడుకున్న పాత రబ్బరు బంతిలాంటివాడు సౌలు.
ఎందుకంటే దాన్ని మనం చేతితో గట్టిగా నొక్కినప్పుడు దాని మీద ముద్ర పడుతుంది. కానీ దాన్ని వదిలివేసిన వెంటనే బంతి దాని అసలు రూపానికి తిరిగి చేరుతుంది. సౌలు మంత్రగత్తెలతో ఎలా ఉంటాడో అంతే సులభంగా దేవుని ప్రవక్తలతో కూడా ఉండగలడు. నేటికి కూడా మనతో ఇటువంటి సౌలులు ఉన్నారు. వారు క్రైస్తవ భాషలో మాట్లాడగలరు, చక్కని బాహ్య రూపాన్ని ప్రదర్శించగలరు. అయితే వారు దేవుని సన్నిధిని గాని క్రీస్తును ప్రభువుగా గాని అస్సలు ఎరగరు. నిజంగా ఎంత భయంకరం! సహోదరుడు బ్రయాన్ రేనాల్డ్స్ శుభములతో వందనాలు.